చందమామ కథ మామిడి పలుకులు. అనగనగా ఒక గ్రామంలో ఒక ఆయనకు నలుగురు కుమారులు, ఒక కుమార్తె ఉండేవారు. అన్నలు నలుగురికి పెళ్ళిళ్ళయ్యి వేరువేరు ఊళ్ళల్లో పనులలో ఉండేవారు. చెల్లెలి పేరు కళ్యాణి. ఆమెకు కూడా వివాహం అయ్యింది. భర్తనే భగవంతుడిగా తలుస్తూ కొలుస్తూ అత్తవారింట ఉండేది. అన్నదమ్ములు నలుగురిలోనూ పెద్దవాడు భద్రయ్య. అతని భార్య సుందరమ్మ చాలా గయ్యాలి. తన పట్టుదల నెగ్గించుకునేందుకు తరచూ అన్నం నీళ్లు మానేసేది. భద్రయ్య భార్య చేతిలో కీలుబొమ్మ. భార్య మనస్సు ఎక్కడ నొచ్చుతుందోనని భయం. అందువల్ల భార్య ఆడించినట్టల్లా ఆడేవాడు. ఒక రోజున భద్రయ్య ఇంటికి వచ్చేటప్పటికి సుందరమ్మ ముసుగు పెట్టి పెద్దగా మూలుగుతూ పడుకొనుంది. భద్రయ్యను చూచి, నా తల నొప్పితో పగిలిపోతుంది, ఇది తగ్గాలి అంటే ఒక్కటే మందుంది. నీ చెల్లెలు కళ్యాణి నెత్తురు తీసుకొచ్చి నా కణతలకు పూస్తే నొప్పి పోతుంది. నేను బ్రతకటం నీకిష్టమైతే ఈ పని వెంటనే చెయ్యి అంది సుందరమ్మ. మర్నాడు తెల్లవారుజామునే బయలుదేరి భద్రయ్య చెల్లెలు అత్తవారి గ్రామం చేరాడు. కళ్యాణి భర్త గ్రామాంతరం వెళ్ళాడు. రాక రాక తన ఇంటికి అన్న వచ్చినందుకు కళ్యాణి ఎంతో సంతోషించింది. పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టింది. భోజనమైనాక భద్రయ్య చెల్లెలితో, మీ వదిన తలనొప్పితో చాలా బాధపడుతున్నదమ్మా, నిన్ను చూడాలని కలవరిస్తున్నది, నిన్ను తీసుకుని వెళ్ళాలని వచ్చాను అన్నాడు. వదిన అనారోగ్యంగా ఉన్న సంగతి విని కళ్యాణి ఎంతో విచారపడింది. అన్నతో బయలుదేరింది. మార్గమధ్యంలో భోజనం చేద్దామని కొలనుకు పక్కనే ఉన్న ఒక చెట్టు నీడలో అన్నా చెల్లెలు ఆగారు. భోజనం చేయబోయే ముందు భద్రయ్య, భోంచేసేటప్పుడు ఒక్క మెతుకు కూడా కింద పడకూడదు, అట్లా పడితే నీ తల నరికివేయవలసి వస్తుంది అన్నాడు. అలాగే, కానీ నరికినప్పుడు కాళ్ళు చేతులు తల విడివిడిగా పారవేయి అన్నది కళ్యాణి. కళ్యాణి ఎంత జాగ్రత్తగా భోంచేసినా ఒక్క మెతుకు కింద పడనే పడింది. మెతుకు కింద పడగానే భద్రయ్య కత్తిని తీసి కళ్యాణిని నరికి ఆ నెత్తురు తీసుకువెళ్ళి సుందరమ్మ కణతలకు పూశాడు. సుందరమ్మకు నిజంగా తలనొప్పి ఉంటే గదా. నెత్తురు పోయగానే సుందరమ్మ తలనొప్పి మాయమైపోయింది. తన కోరిక తీర్చినందుకు మొగుడిని ఎంతో మెచ్చుకుంది. ఇక్కడ కళ్యాణి భర్త ఇంటికి వచ్చి భార్య ఎక్కడ కనపడకపోవటం వల్ల అన్నలు ఎవరింటికైనా వెళ్ళి ఉంటుందని అనుకున్నాడు. ఏ అన్నయ్య ఇంటికి వెళ్ళిందో తెలుసుకునేందుకు బయలుదేరాడు. మార్గమధ్యంలో పూర్వం ఎప్పుడూ లేనటువంటి వనము, నాలుగు స్తంభాలు, ఒక కొలను, ఆ కొలను ఒడ్డునే పండిన మామిడి పండ్లు గల ఒక మామిడి చెట్టు కనిపించాయి. కళ్యాణి యొక్క కాళ్ళు చేతులే స్తంభాలు.
పొట్టే కొలను, శిరస్సే మామిడి పండుగా మారినాయని పాపం అతనికేం తెలుసు. అసలే ప్రయాణం చేసి చేసి అలసి ఆకలితో ఉన్నాడేమో, తిందామని మామిడి పండును కొయ్యబోయాడు. అప్పుడు మామిడి పండు ఈ విధంగా పాడింది. పట్టక పట్టక ఓ స్వామి, పట్టిన చేతులు ఓ స్వామి, అన్యాయముగా నీ మరిది అడవిలో నన్ను నరికాడు అని. పండు పాట పాడడం విని భద్రయ్యకు ఆశ్చర్యంతో పాటు భయం కూడా కలిగి త్వర త్వరగా నడక సాగించాడు. కళ్యాణి భర్త మొట్టమొదట భద్రయ్య ఇంటికి వెళ్ళి కళ్యాణి విషయమై ప్రశ్నించాడు. భద్రయ్య తనకేమీ తెలియనట్లుగా, అబ్బే మా ఇంటికి రానే లేదే, ఎక్కడికి వెళ్ళి ఉంటుందో అన్నాడు. అప్పుడు కళ్యాణి భర్త తను కళ్యాణిని వెతుక్కుంటూ రావటం, మార్గమధ్యంలో కొత్తగా ఒక వనం వెలియటం, మామిడి పండు పాట పాడటం అన్నీ వర్ణించి బావమర్ది అయిన భద్రయ్యకు చెప్పాడు. ఈ సంగతులు గ్రామం అంతటికీ తెలిసిపోయినాయి. పండిన మామిడి పండు పాట పాడుతోందిట, ఇదేం విచిత్రమో చూద్దాం పదండి అని గ్రామ ప్రజలంతా బయలుదేరారు. అందరితో పాటు భద్రయ్య, సుందరమ్మ కూడా వెళ్ళారు. మామిడి చెట్టును సమీపించి పండిన మామిడి పండును ఎవరు పట్టుకోకపోయినా పండు ఇట్లా పాడడం మొదలుపెట్టింది. పట్టక పట్టక ఓ అయ్యా, పట్టిన చేతులు ఓ అయ్యా, అన్యాయముగా మా అన్న అడవిలో నన్ను నరికెనయ్యా. భద్రయ్య కూడా పండును పట్టుకోబోగా ఇట్లా పాడింది. పట్టక పట్టక ఓ అన్న, పట్టిన చేతులు ఓ అన్న, అధర్మమని అయినా ఎంచక అడవిలో నన్ను నరికితివి. సుందరమ్మ పండును పట్టుకోబోగా ఇట్లా పాడింది. పట్టక పట్టక ఓ వదిన, పట్టిన చేతులు ఓ వదిన, అన్యాయంగా మా అన్నను పంపి అడవిలో నన్ను నరికించితివి అని. వేడుక చూద్దామని వచ్చిన వారందరికీ భద్రయ్య సుందరమ్మలే కళ్యాణి చావుకు కారణమని పండిన మామిడి పండు పాట వలన తెలిసిపోయింది. అందరూ భద్రయ్య సుందరమ్మల్ని చుట్టుముట్టి దేహశుద్ధి చేసేందుకు సిద్ధపడ్డారు. అప్పుడు భద్రయ్య సుందరమ్మలు తమ తప్పును ఒప్పుకొని పశ్చాత్తాపంతో పండును పట్టుకొని, కళ్యాణి పతివ్రత శిరోమణి, మేము ఏం చేస్తే నువ్వు మామూలు మనిషివిగా అవుతావో చెప్పమ్మా తల్లి అని ప్రార్థించారు. అప్పుడు పండిన మామిడి పండు ఇలా పాడింది. వనములో చెట్లన్నీ కొట్టివేయండి, మినుముట్ట సాంబ్రాణి ధూపమేయండి, క్షణములోన నేను కళ్యాణినవుతాను అని. పండు పాడిన ప్రకారం వనంలో చెట్లన్నీ కొట్టివేసి ఆకాశం అంటేటట్లుగా సాంబ్రాణి ధూపం వేశారు. అప్పుడు పండు ఇలా పాడింది. మైమరిచి నే పెద్ద నిద్రపోయాను, పండుగాను మారి పాట పాడాను, నిద్ర నుంచి తిరిగి మేలుకున్నాను, కళ్యాణి నై మరల కలుసుకున్నాను అని. ఇలా పాడుతూ పండు ఒక్కసారిగా కళ్యాణిగా మారింది.
ఆతురతతో దిగులుతో ఎదురు చూస్తున్న భర్త వద్దకు వెళ్ళి అతని పాదాలకు నమస్కరించింది కళ్యాణి. భద్రయ్య సుందరమ్మలు తలలు వాల్చారు. అందరూ ఆనందంతో జయ జయ ధ్వనులు చేశారు. ఇది భర్తనే భగవంతునిగా తలచి కొలచిన కళ్యాణి కథ. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.